మీనలగ్నం మీనరాశి, దీనికి మాత్రం డెఫినెట్గా ఈయన లగ్నాన్నే చూస్తున్నాడు కాబట్టి అందులో పంచమం నుంచి మీరు ఏదైనా కొత్తగా జీవితంలో మీకు తెలిసిన తెలివితేటలు కావచ్చు, పూర్వజన్మ పుణ్యం వర్కౌట్ అయ్యడం వల్ల కావచ్చు, సడన్గా మీకు ఆపర్చునిటీస్ అనేవి నాకు అంటే తలుపు తడతాయి అనమాట. మీ ఎందుకంటే మీ 11వ భావాన్ని కూడా చూస్తున్నాయి. ఈ గురువు 11వ భావాన్ని కూడా చూస్తున్నాడు, 9వ ఇంటిని చూస్తున్నాడు, భాగ్యస్థానాన్ని, 11వ ఇంటిని చూస్తున్నాడు, లగ్నాన్ని చూస్తున్నాడు. చూడండి, అందుకని మీన లగ్నం మీన రాశి వాళ్ళకి జన్మశని ఉన్నప్పటికీ ఈ 54 రోజుల్లో మీకు ఏదైతే తలుపులు తట్టినా మీరు చేసిన దాన ధర్మ కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా నెక్స్ట్ జరగబోయే ఏలినాటి శని నుంచి తప్పించుకునే మార్గాలు ఏర్పరుస్తాయి. తప్పించుకునే మార్గం అంటే నా ఉద్దేశంలో ఏదో తప్పిపోతాయని కాదు, మీకు అటువంటి ప్రొటెక్షన్, మీకు మానసిక స్థైర్యాన్ని పెంచే సంఘటనలు జరుగుతాయి. దేవుడు కరెక్ట్గా మీకు, ఎందుకంటే లగ్నాన్నే చూస్తున్నాడు ఆయన. ఇది చాలా మంచి ట్రాన్సిట్ అనుకోవచ్చు. ఇది మీకు జరుగుతున్న దశ అంతర్దశ నదులు ఒకవేళ మీనంలో కానీ, మకరంలో కానీ, వృశ్చికంలో కానీ, కర్కాటకంలో కానీ ఉన్నట్లయితే ఈ టైం మాత్రం ఇది చాలా గోల్డెన్ పీరియడ్గా తీసుకోవచ్చు మనం. మంచి అవకాశాలు వస్తాయి, మీ జీవితంలో మంచి లాభాలు చూసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కన్ఫర్మ్ చేసుకోవాలంటే నేను చెప్పిన ఈ కండిషన్స్ అయితే అప్లై అవ్వాలి. తర్వాత మీకు జరుగుతున్న దశ అంతర్దశలు కూడా యోగకారకుడు అయి ఉండాలి. అప్పుడే ఈ దశ, ఈ యొక్క గోచారం మీకు మంచి బూస్ట్ ఇస్తుంది.